బిల్లులు అడిగితే కేసులు. మన ఊరు మన బడి బిల్లుల పంపిణీలో జాప్యంపై సెక్రటేరియట్లో కాంట్రాక్టర్ల ధర్నా. పదకొండు మందిపై కేసులు నమోదు. కాంట్రాక్టర్ల గొంతు నొక్కేందుకు కుట్ర, ఉపసంహరించుకోవాలని కాంట్రాక్టర్ల డిమాండ్. మన ఊరు మన బడి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకుండా వీరు ధర్నాకు దిగితే వీరిని గొంతు నొక్కే ప్రయత్నంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వారి బిల్లులు చెల్లించక వారిపైనే రిటర్న్ కేసులు పెట్టడం ఇది ఎంతవరకు న్యాయం? అంటే కాంట్రాక్టర్లు పట్టి వారు మంచి పని చేస్తే వారికి బిల్లులు ఇవ్వకుండా వారి గొంతు నొక్కే ప్రయత్నంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మేము అందరికీ న్యాయం చేస్తాం, బిల్లులు చెల్లిస్తామని మీడియా మీద మీడియాతోని చెప్పుకోవడం తప్ప రియాలిటీగా చెల్లించకుండా వారిపైనే పదకొండు మందిపై కేసులు పెట్టి వారిని ఉపసంహరించుకోవాలని బెదిరించడం ఇది ఎంతవరకు న్యాయం? అంటే కాంగ్రెస్ పార్టీ విధానాలు ఇలా ఉన్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓ విధంగా మాట్లాడి అధికారానికి వచ్చినాక కాంట్రాక్టర్ల బిల్లులు కూడా చెల్లించని పరిస్థితిలో ఉండి మరి రివర్స్గా వారిపై కేసులు పెట్టడం ఇది ఎంతవరకు న్యాయం? అంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇంత దిగజారే పరిస్థితికి వచ్చిందని తెలియజేస్తున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్న పాలనకు నిదర్శనమని తెలియజేస్తున్నాం.